వెంటనే ఇసుక ఉచితంగా ఇవ్వాలి.
పథకాలను ఉచిత ఇసుకను అమలు చేయాలి. సంక్షేమ బోర్డులోని పథకాలను. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మిక సంఘం, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మిక సంఘం. ఏళ్ళు నిండిన కార్మికులకు 6,000 రూపాయల పెన్షన్, 60 ఏళ్ళు నిండిన కార్మికులకు 6,000 రూపాయల పెన్షన్. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మిక సంఘం, భవన నిర్మాణ కార్మిక సంఘం, భవన నిర్మాణ కార్మిక సంఘం.
ఇవ్వాలి ఉచిత ఇసుకను వెంటనే. ఇవ్వాలి ఉచిత ఇసుకను వెంటనే. ఇవ్వాలి ఉచిత ఇసుకను వెంటనే. ఇవ్వాలి ఇవ్వాలి ఇసుక ఉచితంగా ఇవ్వాలి. ఇవ్వాలి ఇసుక సంఘ ఐక్యత. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మిక సంఘ ఐక్యత, సంఘ ఐక్యత. ఇవ్వాలి ఇవ్వాలి ఇసుక ఉచితంగా ఇవ్వాలి ఇవ్వాలి.
ఇబ్బంది పడి కుటుంబాలు నలిగిపోతున్నాయి సార్. దానివల్ల మీకు రెఫర్ చేద్దామని భవన నిర్మాణ కార్మికుల సంఘం జిల్లా తరఫున, అదే మండలం తరఫున మిమ్మల్ని కోరుతూ ఈ అర్జీ ఇస్తున్నాం.
ఈ ప్రభుత్వాన్ని పంపించి వెంటనే ఇసుకని ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు ఈరోజు కోవూరు మండల ఆఫీస్ దగ్గర భవన నిర్మాణ కార్మికులందరూ కూడా ఇసుక సమస్య మీద ధర్నా చేయటం జరిగింది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏమంటే 4 నెలల నుంచి కూడా ఇసుక విడుదల చేయకుండా ప్రభుత్వము ఆంక్షలు పెట్టుండదు ఇప్పటి వరకు కూడా. కొన్ని ఈ ట్రాక్టర్ల ద్వారా కొంతమంది 9,000కి అట్లా తోలుకొని పోతూ ఉండరు. మామూలుగా ప్రభుత్వం ఏమంటే మేము ఉచితంగా ఇస్తామంటున్నారు. ఉచితంగా ఇచ్చింది ఏమి లేదు. ఇప్పటి వరకు కూడా 4 నెలల నుంచి భవన నిర్మాణ కార్మికులు పనులు లేకుండా ఎంతో అవస్థ పడుతూ ఉంటారు. ఏ సెంటర్లో చూసినా కూడా గుట్టలు గుట్టలుగా కార్మికులు నిలబడిపోయేసి 11 గంటల వరకు చూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకందరూ కూడా పనులు లేకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మేము గవర్నమెంట్కి ఒకటే అడుగుతున్నాం, మాకు మీరు డబ్బులు ఉచితంగా ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు, మాకు పని కల్పించండి, మీకు ఇసుక మాకు ఉచితంగా ఇవ్వండి అని మేము కోరుకుంటున్నాం. కానీ మాకేమంటే మీకు పథకాల ద్వారా మాకు ఇచ్చేయండి, మేము గమ్మునుగా కూర్చొని తింటామని మేము చెప్పి భవన నిర్మాణ కార్మికులు ఎప్పుడు అడగటం లేదు. వాళ్ళు ఎవరిని మోసం చేయరు, ఎవరిని దగా చేయరు. వాళ్ళ కష్టం చేసుకొని పనులు కష్టం చేసుకొని బతికేవాళ్ళు. వాళ్ళు ఇల్లులు గడవలేక ఈరోజు ఎంత అవస్థ పడుతున్నారంటే అంత అవస్థ పడుతూ ఉండారు. అటువంటి కార్మికులకి మీరు పనులు కనిపించకుండా 4 నెలల నుంచి ఇబ్బందులు పెడుతున్నట్టు సమంజసం కాదు. గత ప్రభుత్వం కూడా భవన నిర్మాణ కార్మికులు వచ్చి వెంటనే ఇసుకను బ్యాన్ చేయటం, 5 నెలల వరకు వాళ్ళని ఇబ్బందులు పెట్టేసి రైతులు ఏ విధంగా ఆత్మహత్యలు చేసుకున్నారు, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు కూడా ఆత్మహత్యలు చేసుకుని చనిపోవటం కూడా జరిగింది. అటువంటి పరిస్థితుల్లో కూడా భవన నిర్మాణ కార్మిక సంఘం మా రాష్ట్రం మొత్తం మీద కూడా ధర్నాలు చేసుకొని చేస్తే 4 నెలల తర్వాతన మాకు ఇసుకని వాళ్ళు అమ్ముకోవటం జరిగింది. ఏదైనా అమ్ముకున్నారు ఆ రోజు సరే, అసలు అమ్ముకోవాల్సిన పరిస్థితులు ఏముండదు. ఈ ఇసుక ఏమంటే ఉత్పత్తి చేసి వచ్చేది కాదు, సహజ వాతావరణం వల్ల వచ్చేటి ఇవన్నీ కూడా. వీటిని ఎవరు కార్మికుల్ని పెట్టి ఉత్పత్తి ఏమి చేయటం లేదు. అటువంటి ఇసుకను డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన పరిస్థితులు ఈ యజమానులు కనిపిస్తూ ఉండరు. ఇటువంటి ధరలు విపరీతంగా పెరిగిపోతుంటాయి. ఈ ధరలు పెరిగిన దానివల్ల అన్ని రేట్లు కూడా పెరిగిపోతూ ఉన్నాయి. భవన నిర్మాణ కార్మికులు పనులు చేస్తేనే ఏ ఏ అంగళ్ళైనా కూడా వ్యాపారాలు జరుగుతుంటాయి. ఇటు సిమెంట్ అంగళ్ళు కానీ, స్టీల్ అంగళ్ళు కానీ, పెయింట్ అంగళ్ళు కానీ, ప్లంబర్ అంగళ్ళు కానీ, టైల్స్ కానీ, అనేక వస్తువులు కొనుక్కోవాలన్నా కూడా భవన నిర్మాణ కార్మికులు పనిచేస్తేనే జరుగుతుంది. అటువంటి వ్యాపారాలు కూడా ఈరోజు వ్యాపారాలు లేకుండా గమ్మునుగా అయిపోండి. ఆ వ్యాపార అంగళ్ళల్లో పనిచేస్తుండగా ఉద్యోగస్తుల్ని కూడా, కార్మికుల్ని కూడా వాళ్ళు తొలగించడం కూడా జరుగుతూ ఉంది. ఇటువంటి పరిస్థితులు రానియకుండా భవన నిర్మాణ కార్మికులకి ఉచిత ఇసుక ఇవ్వాలని చెప్పేసి, అలాగే సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని చెప్పేసి 2019లో మార్చి నుంచి క్లెయిమ్స్ ఆగిపోయి ఉన్నాయి. ఆ క్లెయిమ్స్ మొత్తం కూడా భవన నిర్మాణ కార్మికులకి ఇవ్వాలని చెప్పేసి 60 సంవత్సరాలు నిండిన ప్రతి కార్మికుడిని కూడా సంక్షేమ బోర్డులో కొనసాగించాలి. 60 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళు ఎందుకు పనికి రాకుండా పోతుంటారు, వాళ్ళని సంక్షేమ బోర్డులో కలిపే కొనసాగించాలని చెప్పేసి 60 సంవత్సరాలు నిండిన కార్మికుడికి ప్రభుత్వం ద్వారా కాకుండా మాకు సంక్షేమ బోర్డు ద్వారా 6,000 పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఇదేమన్నా గవర్నమెంట్ ద్వారా బడ్జెట్లో పెట్టి ఇస్తుండేది కాదు. సంక్షేమ బోర్డు అనేది ఒకటి ఉంది. ఆ బోర్డులో భవన నిర్మాణ కార్మికుడు పనులు చేసిన దానికి ఈ బిల్డింగ్ తరపున లక్షకి 1% లెక్కన వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తుండేది. ఎవరి కోసం వసూలు చేస్తున్నారు? భవన నిర్మాణ కార్మికుడి కోసం. ఆ భవన నిర్మాణ కార్మికుడు 10 అంతస్తుల్లో, 8 అంతస్తులు, 6 అంతస్తుల నుంచి పనులు చేస్తుండేటప్పుడు అక్కడి నుంచి పడిపోయిన వాళ్ళకి కాళ్ళు చేతులు ఎరగవచ్చు, నడువులు ఎరగచ్చు, తలకాయలు పగిలిపోవచ్చు, అసలు చనిపోవటం కూడా జరుగుతూ ఉంది. అటువంటి వాళ్ళకందరికి కూడా ఈ నిధిని ఏర్పాటు చేసినారు. అలాగే కార్మికుడిని, అలాగే వాళ్ళ కాన్పులకు కానీ, కార్మికుడు దూర ప్రాంతాలు పోయినప్పుడు, చనిపోయినప్పుడు అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కానీ, ఎత్తుబడి ఖర్చులు కానీ ఇవన్నీ కూడా సంక్షేమ బోర్డుల వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది. దానికోసం అని చెప్పేసి వసూలు చేస్తూ ఉంటారు. ఇది ప్రభుత్వం ఒక నయా పైసా ఇచ్చింది లేదు. ఈ సంక్షేమ బోర్డులో డబ్బులు ప్రభుత్వం వాడుకునే దానికి కూడా వీలు లేదని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా రాజశేఖర రెడ్డి వాడుకున్నప్పుడే అప్పుడే ఆంక్షలు పెట్టి చెప్పడం కూడా జరిగింది, ఈ పద్ధతి మంచిది కాదు అని. అందువల్ల తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఒకటే మేము హెచ్చరిస్తున్నాం, సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలి. సంక్షేమ బోర్డులో ఉన్న నిధులన్నీ కూడా ఖచ్చితంగా కార్మికుడికి ఇవ్వాలని చెప్పటం, 60 సంవత్సరాలు నిండిన వాళ్ళకి అందరికి కూడా సంక్షేమ బోర్డు ద్వారా పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి, ఇసుకను ఉచితంగా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఈ ధర్నాలో మేము మాట్లాడటం జరిగింది.
వర్ధిల్లాలి భవన నిర్మాణ.
నేను సెంటరింగ్ మేస్త్రిని, జిల్లా కమిటీ సభ్యుడిగా పనిచేస్తున్నాను భవన నిర్మాణ కార్మిక సంఘంలో. ముఖ్యంగా ఈ భవన నిర్మాణ కార్మిక సంఘం ఎదుర్కొంటున్న ఇబ్బంది అంతా ఇంత కాదు. గత ప్రభుత్వంలో ఏ విధంగా ఎదుర్కొంటుందో ఇప్పుడు 4 నెలలైనా అదే ప్రభుత్వం అదే విధంగా ఎదుర్కొంటున్నారు. దాదాపు రాష్ట్రంలో 38 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు జీవిస్తుంటే 4 నెలల నుంచి ఇసుక పాలసీ పెడతాము అంటూ ఒక్కొక్క డేట్లు ఒక్కొక్క డేట్లు ఇచ్చి డంపింగ్ ఏరియా దగ్గర చేసుకుని అక్కడి నుంచి నైట్ నైట్ వాళ్ళు ఒక్కొక్క ట్రాక్టరు 7,000 నుంచి 10,000 అమ్ముకుంటా ఉన్నారు మన నాయకత్వం. అందువల్ల మాకు ఇసుక ఫ్రీ ఇవ్వమని మేము అడగకపోయినా మీ కొత్త పాలసీ పెట్టారు కదా, ఆ పాలసీని రన్ చేయండి. ఏమి ఒక ఇసుక పాలసీ, ఇసుకనే ఎందుకు మీరు పాలసీ మేము పెట్టేదాకా మీరు ఆపుతున్నారు? మధ్యాహ్నం ఆపొచ్చు కదా, కొత్త పాలసీ పెట్టేదాకా మధ్యాహ్నం ఆపొచ్చు కదా, ఎందుకు ఆపటం లేదు? ఇసుక భవన నిర్మాణం కార్మికులు ఏం చేశారు? వాళ్ళ మీద ఉక్కుపాదం మోపుతున్నారు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అదే చేశాడు, ఏదో మాకు ఉపయోగపడతాడని చంద్రబాబు నాయుడు అయితే అది కూడా ఆయన అదే చేస్తున్నాడు. ఇంకా సంక్షేమ బోర్డులో ఎత్తుకుంటే 2,200 కోట్ల రూపాయలు 1% సెస్ అంటే అన్ని యాంగిల్స్లో ఇనుము, సిమెంటు, ఇసుక మెటలు ఎన్నిట్లో వచ్చే 1% సెస్ సంక్షేమ బోర్డులో ఉంది. సంక్షేమ బోర్డులో ఇక్కడ పైనుంచి పడిపోయిన వాళ్ళకి, కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళకి, వయసు మళ్ళిన వాళ్ళకి మేము ఆ బోర్డులో డబ్బులు ఇవ్వమని చెప్పి మేము డీసీ ఆఫీస్ కాడ పోతుంటే పోయి అడగతుంటే వాళ్ళు ఏం చెప్పడం లేదండి, మేమేం చేసాము అనే లెక్కలో డీసీఎల్ చెప్తున్నారు. అందువల్ల సంక్షేమ బోర్డులో డబ్బులు మీ ప్రభుత్వం వాడేదానికి మీకు హక్కు లేదు. అది భవన నిర్మాణ కార్మిక సంఘాల డబ్బు, అది ఇది వాళ్ళ హక్కు. ఆ హక్కుని వాళ్ళు సాధించుకోవడానికి ఏదైనా చేస్తారు, ఎంత ఆందోళన అయినా చేస్తారు. ముఖ్యంగా ఇసుక లేని దానివల్ల 4 నెలల నుంచి అడ్డాల్లో నుంచి పాపం అన్నం కూడా 11 గంటల దాకా ఉండి వెళ్ళిపోయే భవన నిర్మాణ కార్మికులు ఆడవాళ్ళు అయితే మగవాళ్ళు అయితే చాలా ఛార్జీలు లేక నడిచిపోతూ ఉన్నారు. పక్కన పల్లెలకి వలస వచ్చిన వాళ్ళు, వాళ్ళ పరిస్థితి కావాలంటే ముఖ్యంగా మీరు ఇసుక మీద ఒక దృష్టి పెట్టి ఆ ఇసుకని ఉచితంగా ఇస్తారో లేదో ఒక పాలసీ పెట్టి మీరు దాన్ని రన్ చేసుకుంటారో అది మీ ఇష్టం. ఇసుకను మటుకు క్లారిటీగా, పక్కాగా, రికార్డెడ్గా వదలమని చెప్పి రాష్ట్ర
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సంక్షేమ బోర్డులో 400 కోట్ల రూపాయలు తీసేసింది. ఇప్పుడు అదే జగన్ వచ్చిన తర్వాత కరోనా వచ్చింది. కరోనా వస్తే కార్మికులకి కనీసం ఒక్కొక్కరికి ఆ సభ్యులుగా ఉండే వాళ్ళకి 10,000 రూపాయలు ఇమ్మన్నా కూడా ఇవ్వాల. కానీ అయినా 1300 రూపాయలు తీశాడు. ఆ నిధి ఎక్కడి నుంచి నీళ్ళేం బడ్జెట్లో కేటాయించి ఏమైనా వేశారా? ఏమి లే. ఎస్ రూపంలో వచ్చిన డబ్బు, ఆ డబ్బును కార్మికులు అందించమని సుప్రీంకోర్టు చెప్తుంది. సుప్రీంకోర్టు చెప్పినా కూడా వీళ్ళు పెడితే ఏమని పెడుతున్నారు. ఇంకనైనా ఈ 1300 కోట్ల రూపాయలు, ఆ 400 కోట్ల రూపాయలు సంక్షేమ బోర్డుల నిధిలో జమ చేసి కార్మికులకి సంక్షేమ పథకాలు అందించాలని కోరుకుంటున్నాం. వెంటనే ఇసుక కూడా ఉచితంగా ఇవ్వాలని ఈ కోవూరు మండలం.